కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధిస్తున్న పన్నుల భారం తెలంగాణ ప్రజలు మోస్తుండగా ప్రతిఫలాలు మాత్రం బీజేపీ పాలిత రాష్ట్రాలు అందుకుంటున్నాయి. ఇందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా ఏర్పాటు అందిస్తుంది. దేశానికి పెద్దన్న పాత్ర పోషించాల్సిన మోదీ తెలంగాణపై శీతకన్ను చూపుతున్నారని తాజా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. గత ఐదేళ్లలో తెలంగాణ రాష్ట్రం పన్నుల రూపంలో కేంద్రానికి నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల కోట్లు సమకూర్చింది. కానీ రాష్ట్రానికి తిరిగి వచ్చింది కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు మాత్రమే. ఇదే సమయంలో బీజేపీ, టీడీపీ కూటమి అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మూడు పాయింట్ మూడు రెండు లక్షల కోట్లు పన్నుల రూపంలో కేంద్రానికి చెల్లించి మూడు పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు తిరిగి పొందింది. ఇది రాజ్యసభ సాక్షిగా కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించిన వాస్తవం. తెలుగు రాష్ట్రమైన ఏపీకి కేంద్రం ఎక్కువ నిధులు ఇస్తే తమకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ తెలంగాణకింత అన్యాయం చేయడాన్ని మాత్రం రాష్ట్ర ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. పన్నుల ద్వారా వచ్చిన ఆదాయంలో తెలంగాణకు కేంద్రం న్యాయపరమైన వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. గత ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వానికి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన నిధులు ఎన్ని, తిరిగి రాష్ట్రాలకు బదిలీ చేసిన పన్నుల వాటా, గ్రాంట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాలకు ఇచ్చిన నిధులు ఎన్ని అని ఇటీవల రాజ్యసభలో ఓ సభ్యుడు ప్రశ్నించారు. ఇందుకు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లిఖితపూర్వక సమాధానమిచ్చారు. కేంద్రం నుంచి రాష్ట్రాలకు పన్నులు, గ్రాంట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాలకు ఇచ్చిన నిధుల వివరాలను వెల్లడించారు. కేంద్రానికి పన్నుల రూపంలో తెలంగాణ ఎక్కువ మొత్తంలో చెల్లిస్తుండగా తిరిగి రాష్ట్రానికి వస్తున్న కేంద్ర నిధులు మాత్రం తక్కువగా ఉన్నట్టు ఆ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాలకు కేంద్రం నుంచి వాటా నిధులు ఎక్కువగా వెళ్తుండగా తెలంగాణ, తమిళనాడు వంటి రాష్ట్రాలకు తక్కువగా ఇస్తున్నారు. పన్నుల వాటా, గ్రాంట్లు, కేంద్ర పథకాల ద్వారా నిధుల బదిలీలలో దక్షిణాదికి కేంద్రం తీరని అన్యాయం చేస్తున్నట్టు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రాష్ట్రం నుంచి కేంద్ర ఖజానాకు వెళ్లిన మొత్తం పన్నుల వివరాలను గమనిస్తే తెలంగాణ నుంచి గత ఐదేండ్లలో నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల కోట్లు వెళ్లాయి. మొత్తంగా కేంద్ర పన్నుల్లో మన వాటా మూడు పాయింట్ ఎనిమిది ఏడు శాతంగా ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రం కేంద్రానికి ఎక్కువ పన్నులు సమకూర్చినట్టు స్పష్టమవుతుంది. కానీ మనకు కేంద్రం నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు, రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం మాత్రమే వస్తున్నాయి. నిధుల బదిలీలలో వెనుకబడి ఉన్న పన్నుల రూపంలో తెలంగాణ నుంచే కేంద్రానికి అధిక ఆదాయం లభిస్తుంది. కేంద్రం నుంచి రాష్ట్రాలకు నిధులు బదిలీ చేయడం పదిహేనవ ఆర్థిక సంఘం నిర్దేశించిన ప్రమాణాల ఆధారంగా ఉంటుందని కేంద్రం స్పష్టం చేసింది. ఈ లెక్కల్లో కేంద్ర ఖజానాకు రాష్ట్రాలు అందించే వాటాను పదిహేనవ ఆర్థిక సంఘం పరిగణలోకి తీసుకోలేదని మంత్రి చెప్పారు.